హాయ్ అండి, సిరిధాన్యాల్లో ఒకటైన అరికెలతో ఎంతో టేస్టీగా సింపుల్గా వెజ్ పులావ్ని చూపించబోతున్నాను. డయాబెటిక్ వాళ్ళకైనా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకైనా చాలా హెల్దీ రెసిపీ. ముందుగా ఒక బౌల్లో రెండు కప్పులు అరికెలను వేసి రెండు సార్లు వాష్ చేసి నీళ్లు పోసి కంపల్సరీగా ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. అప్పుడు ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఎనిమిది గంటల తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక టీ స్పూన్ షాజీరా, మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, రెండు బిర్యానీ ఆకులు వేసి కొంచెం ఫ్రై చేయాలి. ఇందులో పావు కప్పు జీడిపప్పు పలుకులు, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు పొటాటో ముక్కలు, అరకప్పు క్యారెట్ ముక్కలు, పావు కప్పు బీన్స్ ముక్కలు, ఒక టమాటా ముక్కలు వేసి రుచికి తగినంత ఉప్పు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి వెజిటబుల్స్ ని మగ్గనివ్వాలి. ఇవి మగ్గాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పుదీనా, కొత్తిమీర తరిగి వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి కలిపి నానపెట్టుకున్న అరికలను వేసి మరొకసారి మిక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో మూడు కప్పులు వాటర్ ను పోసి ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్ లో ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి.